ఫ్రెండ్స్ అందరికీ, మన ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా ఒక విషయం చెప్పేది ఏంటంటే, ఈ ఉబర్ దయచేసి కొట్టకండి. అరే ఓ ఊబర్ లంజోడక, 57 రూపాయలకు 4 కిలోమీటర్లు ఎట్లా పోవాలరా? చెప్పురా లంజోడక, ఎట్లా బతకాలరా ఆటో డ్రైవర్లు? ఆ గ్యాస్ పోతున్నామో మినిమం గంట సేపు, 2 గంటలు బంకులలో వెయిట్ చేయాలి. 57 రూపాయలకు 4 కిలోమీటర్లు ఎట్లా పోవాలరా లంజోడక? నువ్వు మనిషివేనారా అసలు? మా ఆటో డ్రైవర్ల రక్తం తాగుతున్నావురా లంజోడక. అరే నేను చెప్తున్నావు, ఈ జీరో కమిషన్ అని ఇస్తున్నావు కానీ జీరో కమిషన్ లేదు, బొచ్చు లేదు లంజోడక. నువ్వు జీరో కమిషన్ అని ఇస్తున్నావు, 2 కిలోమీటర్లు పోతే 50 రూపాయలు, 40 రూపాయలు వస్తున్నాయి. మళ్ళీ ఆడెంత? 49 పైసలు, 47 రూపాయల 10 పైసలు, 47 రూపాయల 20 పైసలు ఇస్తే కస్టమర్ ఏమో నేను అంతెందుకు కొడతా, 46 కొడతా అని వాళ్ళు అంటారు. ఎటు పోయినా మాకే దెంగుందిరా ఊబర్ లంజోడక, నువ్వు మనిషివేనారా అసలు? అరే ఓ ఊబర్ లంజోడక, రేటు మంచిగా ఇరా, కిలోమీటర్కు 25 రూపాయలు ఇరా లంజోడక. కస్టమర్ల కాడ కట్ చేసుకో, కాకపోతే కట్ చేసుకొని మాకు ఇరా లంజోడక, నువ్వు మనిషివారా? ఎట్లా ఆటో లంజోడక? ఆటో సోదరులారా, ఒకసారి గమనించండి. మనం ఇట్లనే కొడితే వీనికి కలిసి అయిపోతుంది. ఒకసారి అందరు కలిసిపోయి ఆఫీసును ముట్టడిద్దాం. అందరూ గమనించాలని నేను ఈ విజ్ఞప్తి చేస్తున్నా. ఆటోలు ప్రతి ఒక్కరు ఈ ఊబర్ ఆఫీస్ పోదామని విజ్ఞప్తి చేస్తున్నా.